హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి దేవతామూర్తులు, తులసికోట, పూజా మందిరం అండి. ఇది వచ్చేసి ఉప్పల్లో ఉందన్నమాట. డివైన్ గ్యాలరీ షాప్ పేరు. రోడ్ సైడే ఉంటుందండి. ఇక్కడైతే చాలా బాగున్నాయి దేవతా ప్రతిమలు, అలాగే మనము పూజా మందిరం సెట్ చేసుకుంటాం కదండి, అవన్నీ అన్నమాట. ఇది షాప్ పేరు. మనకు బయట ఇలా ఉంటాయి. ఇక్కడైతే కృష్ణుని చాలా బాగున్నారనమాట. వినాయకుడు వియత్నాంది అయితే చాలా బాగుందండి. వియత్నాం స్టోన్స్ అయితే వియత్నాం స్టోన్స్ చాలా కాస్ట్ అనమాట, ల్యాక్స్లో ఉంటుంది. కానీ ఆ స్టోన్ చూడ్డానికి కూడా అలాగే బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవన్నీ వాళ్ళ దగ్గర దొరికేటివి అనమాట. మనం ఒకవేళ ఒకవేళ మనకి ఏదైనా కావాలని చెప్తే వాళ్ళు చేసిస్తారు. టైం పడుతుంది అనమాట, వన్ మంత్ టూ మంత్స్ అలాగా. ఇవన్నీ ఇలాగా ప్యాకింగ్ చేసి ఇస్తారండి. చాలా బాగుంది. అంటే మనకు హైదరాబాద్లో రీజనబుల్గా ఇచ్చే షాప్ అనమాట. చాలా ఇయర్స్ నుంచి ఉంది వీళ్ళది, ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంది షాపు. తర్వాత మార్బుల్తో చేసిండేది ఇవైతే కొంచెం తక్కువ అనమాట. ఈ పూజా మందిరం అయితే రెండున్నర లక్ష ఇట్లా ఉంటుందన్నమాట. అంటే లోపల ప్రతిమలు తీసేసి ఓన్లీ ఈ పై భాగము, చిన్న చిన్న శివుడు ఇవన్నీ ఉన్నారండి. వినాయకుడు, లక్ష్మీదేవి, బుద్ధుడు ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ మనం పాలరాతితో చేసిండేటివి. కృష్ణుడి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ మామూలు స్టోన్ అనమాట, మార్బుల్ స్టోన్స్ చేసిండేటివి. అలాగే శాండ్తో చేసిండేటివి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. వియత్నాంది వచ్చేసి చాలా కాస్ట్ పడుతుందండి. ఇలాగనమాట. వినాయకుడు, శివుడు, నందీశ్వరుడు, దత్తాత్రేయుడు గుళ్ళల్లో పెట్టుకోవడానికి కూడా ప్రతిమలు ఇక్కడ నుంచి తీసుకెళ్తారండి. అందరు ఉన్నారు, కాళీమాత అందరు ఉన్నారనమాట. కృష్ణుని ప్రతిమలు ఆవుతో ఉండడం, రాధాకృష్ణులతో ఉండడం, నెమలితో ఉండటం కూడా ఉన్నాయండి. ఇక్కడ రాముడు, కృష్ణుడు, సీత, లక్ష్మణుడు అనమాట. ఇది కూడా వియత్నాందండి. ఇది కూడా టూ ల్యాక్స్ అనమాట. వాళ్ళు మనం అడిగిండే డిజైన్స్లో కూడా చేసిస్తారు. ఇవన్నీ స్టాండ్స్. ఇది వియత్నాం వినాయకుడు అనమాట. వన్ ల్యాక్ అన్నారు. చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళండి వీళ్ళ దగ్గర. అంటే బయటతో పోల్చుకుంటే రేట్స్ చాలా తక్కువ అనమాట. ఇవన్నీ మార్బుల్ అండి. ఇవి క్యాజువల్గా మనము చూస్తూ ఉంటాం కదా, అలాంటివి అనమాట. ఇవి తులసి కోటలు. ఇవి స్టాండ్స్ అనమాట. మనం ఏదైనా ప్రతిమను పెట్టుకోవడానికి స్టెప్స్ లాగా అటు సైడ్ ఇటు సైడ్ మనము దీపారాధన చేసుకోవచ్చు అలాగా. బాబా చూడండి ఎంత బాగున్నాడో. ఇది వచ్చేసి కూడా టూ ల్యాక్స్ అనమాట. ఇది కూడా వియత్నాందే. ఈ స్టోన్ ఒకటే ఎక్కువ రేటు, కానీ షైనింగ్ అలాగే ఉంటుందండి. వైట్ చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. వీళ్ళ దగ్గర పూజా మందిరం అన్నీ ఉన్నాయి, ఏ టు జెడ్.
వీళ్ళు ఇంటికి వచ్చి మనకు ఫిట్ చేసి ఇస్తారండి. వాళ్ళ మనుషులే వచ్చేసి ఇలాగ నీట్గా ప్యాక్ చేసి ఇస్తారనమాట, డోర్ డెలివరీ. ఇది చూడండి, తులసి కోట ఇలాగా కలర్స్ వేసి ఇచ్చారనమాట. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.